జ్యువెలరీ ఏమో. అమ్మ, అదేంది మెత్తగా అవుతుంది? Plastic.
Hey guys, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల దాని ద్వారా మీరు ఈజీగా మన వీడియోని అయితే చూడొచ్చు అనమాట. ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? prankvedio అనమాట. సో
కాపాడండి నన్ను.
సో ఈ ప్రాంక్ వచ్చేసి నేను మా సిస్టర్ మీద చేస్తున్నాను. సో ఆ ప్రాంక్ ఏంటి అనేది మీరు వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. సో నేను ఒక ఐటెం తీసుకొచ్చాను. అది కొంచెం భయం, అంటే గర్ల్స్ ఎక్కువ భయపడతారనమాట. సో అలాంటి ఒక ఐటెం అనుకోండి. దాని పేరు నేను ఇప్పుడే చెప్పను, ఎందుకంటే అది నేను ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో అందుకోసం ప్యాక్ అంటే ఓ పెద్ద ప్యాక్ ఏం కాదు, నార్మల్గా మనకి ఫ్లిప్కార్ట్లో వస్తుంది కదా బాక్స్. సో అందులో పెట్టి మా చెల్లికి అంటే నీకు ఇష్టమైంది ఆర్డర్ పెట్టాను, ఓపెన్ చెయ్యి అని చెప్పేసి చెప్తానమాట. తను
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు.
తను ఓపెన్ చేయగానే ఎలా రియాక్ట్ అవుతుందో దానికోసం అనమాట. సో ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏమో నాకైతే తెలీదు. యాక్చువల్గా నేనైతే ఈ ప్రాంక్ కోసం వేరే ఒక ఐటెం తీసుకున్నాను. అదేంటంటే మా రిలేటివ్స్ వాళ్ళ పాప ఇంటికి వచ్చింది, దాన్ని కొరికి తినేసి పడేసింది అనమాట. అందుకోసం ఇది మళ్ళీ తెప్పించానమాట. అంత భయంకరంగా ఏమీ ఉండదు చూడ్డానికి, ఎందుకు అంటే నార్మల్గా నేను కొంచెం న్యాచురల్గా ఉండేది, కొంచెం చూడగానే రియాలిటీ లుక్ వచ్చేది తీసుకుందామని అనుకున్నాను. బట్ మా ఆయనకి చెప్తే మళ్ళీ వాళ్ళకి ఏదైనా అయితే తలకాయ నొప్పి, నిజమే కదా అంటే సడన్గా చూసినప్పుడు కొంతమంది కొంచెం జరగని ఏమైనా జరుగుతుందని చెప్పి నాకు కూడా భయం వేసింది అనమాట. సో అందుకోసం అంత రియాలిటీకి లుక్ లేకపోయినా ఒక రకంగా లేడీస్ ఎక్కువ భయపడతారనమాట వాటికి. ఈవెన్ మ్యాక్సిమం మీకు ఐడియా వచ్చే ఉంటుంది. సో అదైతే నేను ప్యాక్ చేసి రెడీగా పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పిల్లకి ఇచ్చి ఆ పిల్ల చేత ఓపెన్ చేయించాలన్నమాట. సో దానికోసం రకరకాలుగా ఆలోచించాను, ఎట్లా ప్యాక్ చేయాలి ఎట్లా ప్యాక్ చేయాలని చెప్పేసి. సో ఫైనల్గా అయితే ప్యాక్ అయితే చేశాను. ఇప్పుడు మీకు అది చూపిస్తాను ఉండండి. సో ఇదండి ఇలాంటి ఒక కార్డ్బోర్డ్, ఇది ఫ్లిప్కార్ట్ అనమాట. ఇటు పక్క క్యూఆర్ కోడ్ ఉంది లేండి, అందుకని ఇటు పక్క తిప్పాను. సో దీంట్లో ప్యాక్ అయితే చేసేసాను అనమాట. కొంచెం గ్రీన్ కలర్ టేప్ వేసాను అనమాట, కొంచెం అంటే అర్థం అయిపోతుంది ఆ పిల్లకైతే.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
లేదు ఎగ్జైట్మెంట్లో ఉన్నిందంటే మాత్రం అర్థం కాదనమాట. సో ఈ కార్డ్బోర్డ్లో పెట్టయితే ప్యాక్ చేశాను. సో ఇప్పుడు దీన్ని ఇలాగే ఒక కవర్లో పెట్టుకెళ్ళి తీసుకెళ్ళి ఓపెన్ చేయమని చెప్తాను. ఆ పిల్ల రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా? అసలు నాకు తెలియదు ఇది ఫన్నీగా వస్తుందా లేకపోతే ఏంటి అనేది తెలీదు. అదే టైంకి మా మమ్మీ కూడా వస్తే మా మమ్మీకి కూడా ఇస్తాను అనమాట. ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం, ఓకేనా? సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు చూస్తుంటే వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వెళ్ళేసి అక్కడి నుంచి వీడియో అనేది కంటిన్యూ చేద్దాం, ఓకేనా? See later. So hey guys, ఇప్పుడే నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. దాన్ని ఇక్కడ చూస్తున్నారు, మా చెల్లి అయితే కూర్చొని ఉంది గమ్ముగా. అంటే ఏం తెచ్చానని చెప్పి కొంచెం ఎగ్జైట్ ఫీల్ అవుతుంది అనమాట, బాగా ఎగ్జైట్ ఫీల్ అవుతుంది. సో సో ఇప్పుడైతే ఏం చేద్దామంటే ఫస్ట్ కళ్ళకు గంతలు కట్టుకోమని చెప్దాం, ఓకేనా? ఇదిగో కట్టుకో. వెయిట్, నేను టర్న్ చేస్తా కెమెరా. సో బ్లైండ్ ఫోల్డ్ అమ్మ, నీట్గా కట్టుకోవాలి, కనిపించకూడదు చెప్తున్నా.
ఉమ్.
సో ఆ పిల్ల ఎప్పటి నుంచో అడుగుతుంది అన్నమాట, ఇది నాకు కావాలి కావాలని చెప్పేసి. ఫైనల్గా నేనైతే ఆర్డర్ పెట్టేశాను ఆ పిల్ల కోసం. సో చూద్దాం ఎలా ఫీల్ అవుతుందో. కానీ కానీ కనపడుతుందా ఏంది కింద నుంచి? అక్కడి నుంచే కనపడుతుందా?
కనిపించట్లా.
ఓకే, కానీ this is for you.
ఏది?
కానీ ఏమనుకుంటున్నావు? ఫస్ట్ గెస్ట్ చెయ్యి, ఏమనుకుంటున్నావు?
నేనేం అడిగా నిన్ను అసలు?
గెస్ట్ చెయ్యి. పలాంది అయి ఉంటుంది, పలాంది అయి ఉంటుంది, ఏదో ఒకటి గెస్సింగ్ ఉంటుంది కదా.
బాక్స్ అంటే జ్యువెలరీ ఏమో. ఉమ్?
జ్యువెలరీ అనుకుంటున్నావా?
ఉమ్.
సరే కానీ ఓపెన్ చేయి. కింద నేను చూసావంటే మాత్రం అంతే చెప్తున్నా.
ప్రామిస్ కనిపించట్లా.
అది. సో ఈ టేప్స్ ఎందుకు చుట్టానని మీకు డౌట్ రావచ్చు, ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి టేప్ చుట్టాను అనమాట. యాక్చువల్గా వైట్ టేప్ చుట్టాలి, అదేంటంటే మన ఇంట్లో కరెంట్ టేపే అవైలబుల్ ఉందన్నమాట. సో అందుకోసమే ఈ కరెంట్ టేప్ అయితే చుట్టాను. తీయాల్సిన దగ్గర తప్ప మిగతాదంతా ఓపెన్ చేస్తుంది. పర్లేదులే, ఎలా అయినా పర్లేదు. కానీ కానీ నీ శక్తి అంతా ఉపయోగించి తీ. జాగ్రత్త, అది చాలా కాస్ట్లీ. ఏందా ఎక్స్ప్రెషన్? నిజంగా చాలా కాస్ట్లీ అది. నేను చాలా కష్టపడి ఆన్లైన్లో వెతికి వెతికి కొన్నా దాన్ని, తెలుసా?
రాళ్ళు బోసి తీసుకొచ్చేయండి.
నేను రాళ్ళు అంత నాకేం పని బట్టలేదనుకుంటున్నావా? రాళ్ళు పోసి దాన్ని ప్యాక్ చేసుకొని తీసుకొచ్చి మళ్ళీ దానికోసం ప్రత్యేకంగా వీడియో చేసి నాకంత టైం లేదనుకుంటున్నావా ఏంటి?
కానీ కానీ you can do it. Right. So open చేయబోతుంది. నాకైతే చాలా ఎక్సైటెడ్గా ఉంది, ఆ అమ్మాయి ఫీలింగ్ ఎలా ఉంటుంది అని.
దాంట్లో ఏం లేకపోతే నీకు చెప్తా.
లే నిజంగా ఉంది, లేదంటే నేను ఎందుకు వీడియో తీస్తాను చెప్పు. యాక్చువల్గా ఈ వీడియో నేను ఎప్పుడో తీద్దాం అనుకున్నా, బట్ నాకు టైం కుదరలేదనమాట. ఈ ఎలక్షన్స్ రావడం, దాని తర్వాత ఒక వన్ వీక్ గ్యాప్ రావడం. ఇప్పుడైతే ఫుల్ కోల్డ్ ఉందన్నమాట నాకు, అందుకే నా వాయిస్ అంత మధురంగా ఉందన్నమాట. అదేంటో ఒక నోస్ బ్లాక్, ఒక్క నోస్ ఒక్క సైడే బ్లాక్ అయిపోయింది అనమాట నాకు నోసు, అందుకే వాయిస్ సరిగ్గా రావట్లా. ఓయ్ తల పైకెత్తు, నాకెందుకు డౌట్గా ఉంది నీ మీద. తల పైకెత్తు, ఓపెన్ చేయి. మా కళ్ళు తెరిచావంటే మాత్రం అంత చెప్తున్నా. యా అది కాదు, పక్క కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఏందది?
ఏ ఏ కళ్ళు మూసుకో చెప్తున్నా. అదో నీకు ఇష్టమైన మన మిక్కీ గడి మీద ప్రామిస్ కళ్ళు తెరిచావంటే నేను చాలా కష్టపడి తీసుకొచ్చా దాన్ని. ఓవర్ యాక్షన్ చేయొద్దు నువ్వు.
అమ్మ అదేంది మెత్తగా వస్తుంది.
మాయి ఏంది? నేను చాలా కష్టం. ఏం సరే అదంతా సరే నేను చూస్తున్నావు, నేను నిజంగా చెప్తున్నా,
మిక్కీ మీద ప్రామిస్ కనిపించట్లా. ప్రామిస్
నీకు ఇష్టమైన వాళ్ళందరి మీద ఒట్టు చెప్తున్నా చూసి. సాయిబాబా కోపం వస్తుంది తొందర కానీ చూపించు.
అదేందో తగులుతా ఉంది.
అది మే అది చాలా నీకు ఇష్టమైంది శరణ్య, చూసామంటే నువ్వు షాక్ అవుతావు ఫస్ట్.
నాకేం ఇష్టం, మేము మెత్తగా ఉంది తల్ల
నీకు మెత్త చేతిలోకి తీసుకొని దో చేతిలోకి తీసుకొని అది ఓపెన్ చేయి, చేతిలోకి తీసుకొని ఓపెన్ చేయి, దాన్ని పక్కన పెట్టేసేయి.
భయం వేస్తుంది. అమ్మో
కార్డ్బోర్డు కార్డ్బోర్డ్ పక్కన పెట్టేసి దాని లోపల ఉండేది తీసుకో, దాని తర్వాత ఓపెన్ చేయి కళ్ళు. నేను కష్టపడి తెచ్చిందని పక్కన బారినోకి అట్ట ముక్కను పట్టుకొని ఉంది, దాన్ని పట్టుకొని కళ్ళగంతులు ఓపెన్ చేయి.
అమ్మో అమ్మా
కానీ నువ్వు తీసుకో, నువ్వు నిజంగా చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు తెలుసా.
కమ్మ
ఏందే?
పాము, ప్లాస్టిక్ పాము. అవునా?
కాదు చరణ్య, ఏం
దానికి తోక ఉంది, ఇక్కడ రెండు తీసుకొని ఉంది. భయంగా ఉంది నాకు మెత్తదనత.
కాదబ్బా, ఎందుకు ఇలా పట్టుకొని ఇలా పెట్టుకొని ఓపెన్ చేయి ఇప్పుడు. ఎస్ కరెక్ట్, ఓపెన్ చేయి. త్రీ టూ వన్ అంటే నీ కళ్ళు ఓపెన్ చేయి. Three two one.
తినా? నాకు ఇష్టం, నేను చెప్పాను నేను. అమ్మ మిక్కీ చూస్తున్నాడు అనుకున్నా నేను ఇందాకే. దానికి మూతి చూడు ఎలా ఉందో.
నీకు అది ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా, నీకోసం కష్టపడి నేను ఆర్డర్ చేశా.
నేను అడిగాను దీన్నే, నాకు దో ఇది తగిలి దీని నోరు తగిలింది.
గైస్
అప్పుడే అనుకున్నా నేను, ఇదే అనుకున్నా. మెత్తగా తగులుతుంటే
కాదు, నా లోపల చేయి పెట్టి ఎందుకు తీసేసావు?
ఆ మెత్తగా తగులుతుంది. నేను ఏదో అనుకున్నా, అదే అనుకున్నా. ఇది ఇంతకుముందు మనం ఆర్డర్ పెట్టిన డబ్బా కదా ఇదే.
దాంట్లో ఆయన ఏదో ఇయర్ ఇయర్ ఫోన్స్ ఏదో ఆర్డర్ పెట్టుకున్నాడు దాంట్లో.
అట్ట మొక్కలు తీసుకొని వచ్చింది. నేను జ్యువెలరీ అనుకున్నా, మనం జ్యువెలరీ ఒకటి అనుకున్నాం కదా, అది అనుకున్నా నేను.
నువ్వేమి చేసావు నీరు దానికోసం. గైస్ ఈ వీడియో కోసం ఆ పిల్ల కష్టపడి రెడీ అయిందనమాట. నేను వచ్చేలోపు రెడీ అయ్యి కూర్చొని ఉంది. సరే నేను ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా, దాన్ని నీ ఐడియా ఉపయోగించి ఇంకొంచెం నీట్గా ప్యాక్ చేయి. అమ్మ రాగానే అమ్మకిద్దాం, అమ్మ ఎట్లా రియాక్ట్ అవుతుంది.
అబ్బాయి తన్నద్దు నిన్ను ఫస్ట్.
ఏం కాదు, తండ్రి తన్నిందిలే. కానీ చూసారా ఎలా ఉందో ఇది. ఇది అంత రియాలిటీగా వెళ్ళలేదు, ఎందుకంటే రియాలిటీగా తెచ్చామనుకో కొంతమందికి హార్ట్ స్ట్రోక్ వచ్చావు అంటే గుండె జబ్బు మనుషులు ఉన్నారనమాట మా ఇంట్లో, అందుకోసం భయపడతారని చెప్పి కొంచెం ఇది తీసుకొచ్చామన్నమాట. ఇది నాకు కూడా వీడి నిజంగా ఏదో అనుకొని మా కుక్కపిల్ల అరుస్తూ ఉంది. మిక్కీ ముద్ర ఉండు, అమ్మకు చూపించేదాకా ఉండు. దాన్ని నీట్గా ప్యాక్ చేసి మా అమ్మ వచ్చిన తర్వాత మా అమ్మ రియాక్షన్ కూడా క్యాప్చర్ చేయాలి. లేదంటే ఏదైనా తినే దాంట్లో అది పెట్టిద్దాం.
అప్పుడుల్లా మన ఇద్దరిని కూర్చోబెట్టి.
అమ్మా కానీ ఎట్లా పెడదామా చెప్పు. గైస్ మేము ప్లాన్ చేసుకొని వీడియో షూట్ చేసేటప్పుడు చెప్తా మీకు, ఓకేనా? So see you later. కొంచెం లోపలికి లోపలికి అంతే అంతే అట్లే మీకు కొంచెం దగ్గర దగ్గరగా పెట్టు, మరి అంత పొడుగ్గా కాదు.
ఇప్పుడు మా అమ్మ ఇక్కడి నుంచి వస్తుంది అనమాట. చూసి ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం.
రే
ఏమో ఇట్లా పెడితే ఏమో ఆ మొహం కనపడదు. ఎట్లా చేద్దాం, దూరంగా కూర్చుందాం ఉండు. ఇదిగోండి, అది వచ్చి ఆ ప్లాస్టిక్ పాము వచ్చేసి గుమ్మం దగ్గర పెట్టాము.
కొంచెం బాగా ఇక్కడే కొంచెం బాగా.
అక్కడ పెడితే కనపడదేమో, ఆ పెట్టు. సో గాయస్ అదిగోండి గుమ్మం దగ్గర కరెక్ట్గా, అంటే ఎంట్రీలోనే పెడితే బాగుంటుందని చెప్పేసి అక్కడే పెట్టానమాట. మా అమ్మ అయితే కింద ఎవరో కనపడ్డారని అక్కడ మీటింగ్ కొడతా ఉంది, సాంగ్ కోసం వెయిటింగ్. నేను ఇలాగే ఈ ట్రైపాడ్ పట్టుకొని కూర్చో ఉన్నాను అనమాట. యాక్చువల్గా నేను ఇక్కడ ఉన్నానని కూడా మా అమ్మకి తెలియదు అనమాట. అందుకే కింద గంటలు గంటలు మాట్లాడుతుంది. సో వెయిట్, ఆమె ఎప్పుడు వస్తుందో నేను ఇంక ఇలా పట్టుకొని ఉండాలన్నమాట. చూద్దాం ఎట్లా రియాక్ట్ అవుతుందో.
కవర్లో ఆడే పెట్టింది.
ఉండు, వస్తుంది మా అమ్మ, వస్తుంది వస్తుంది వస్తుంది.
ఒరే ఒరే నీ మీదకి ఎక్కుతాడు మ్యా. ఏంది మ్యా?
నువ్వు వచ్చావని.
ఒరే పెద్దవాడా.
<laughs> No, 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 no. <laughs>
నేను నాకు భయం అయ్యా పెద్దడా. రేపు రేపు నీ కొడుకుని చూసుకోవాలంటే నీ పీ నువ్వు విసుక్కుంటావు. కొడుకో కూతురు నిన్ను చేతనా నిజంగా చేతనా అదురుకొని చచ్చానంటే ఎవరు చూసేవాళ్ళు కూడా లేరు. మీకు తమాషగా ఉంది చెప్తుంటే. ఆ ఎవడు మీద అమ్మా నిందే బల్లుల్ని వాటిల్ని వారకనే అదే. ఒరే గోచి పెద్దడా, నాకు ఇంకా బూతులు వస్తాయి, నువ్వు బాధపడి ఏడుస్తావు చెప్తున్నా. నేనేమన్నంటే మే ఇసురు కుప్పతోటలో దింగు దాని ముందు
ఏ బాబు అమ్మకు భయపడుద్దే.
నేను ఇలా ఆవలేసింది.
మళ్ళీ కొడతావు. నేను
సో గైస్ చూసారు కదా వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నేను మా చెల్లి మీద ఒకటే ప్రాంక్ చేద్దాం అనుకుంటే అది అన్ఎక్స్పెక్టెడ్లీ మా అమ్మ మీద కూడా అయిపోయిందనమాట. సో అదనమాట విషయం. సో గాయస్ ఇది ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని చూస్తున్నట్టయితే ఒక లైక్ వేసుకోండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. This is your Lavanya signing off. Love you all.